జగ్గంపేట నుంచి మనం మరో టెస్టిమోనీస్ ని మనం చూద్దాం. కందుల సాయి లక్ష్మి మేడం గారు వారు వారింట్లో దేనికోసం వాడారు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మా నమస్కారం అమ్మా, మీకు మైక్ అన్మ్యూట్ చేసుకోవచ్చు.
నమస్కారం. నమస్కారం సార్. నమస్కారం సార్. మాది జగ్గంపేట సార్.
నమస్తే అమ్మా.
నా- మాది జగ్గంపేట అండి. నా పేరు సాయిలక్ష్మి. మా వారు సోరియా సోరియాసిస్ అని మొత్తం ఏళ్ళన్నీ కూడా దురదలు రావటం, బ్లడ్ రావటం గోకేసుకునేవారు సార్. కాళ్ళ దగ్గర కూడా వచ్చినాయి సార్. వస్తే నేను వేరే వేరే కంపెనీలో ప్రోడక్ట్లు కూడా వాడాము. పది సంవత్సరాల నుంచి ఉంది సార్. అలా రాత్రులు నిద్రపోయేటప్పుడు ఎలా గోకేసుకునేవారంటే పొద్దుటికంతా బ్లడ్ వచ్చేసి మంచం మీద కూడా బ్లా ఇది దుప్పటికి మొత్తం బ్లడ్ అంటిపోయి ఉండేది సార్. అలాగా మేము తిరగని హాస్పిటల్
ఏం మేడం మీ ఏమనుకోకండి, మీ ఆయన పక్కనే ఉన్నారు కదా, వారు మాట్లాడరా?
అదేండి, అయితే మాకు ఒక స్పాన్సర్, మాకు ఒక నాగరాజు గారి ద్వారాగా మాకు ఇది VR four అనేది ఇచ్చారు సార్. ఎలా తగ్గింది ఏంటన్నది మా సార్ ద్వారాగా తెలుసుకోండి సార్, చెప్తారు సార్.
మీరు మాట్లాడండి సార్.
నమస్కారం అండి.
నమస్తే, మీ పేరయ్యా?
నమస్కారం అండి. నా పేరు తాతబ్బాయి అండి.
ఓకే, సో మీరు ఏ ప్రాబ్లంతో వాడారు? మేడం గారు చెప్పారు కానీ మీ మాటల్లో చెప్పారు.
ఏంటండి నా ప్రాబ్లం అయితే పది సంవత్సరాలు
ప్రాబ్లం
మీ సమస్య దేనికి వాడారు సార్?
నాది నా ప్రాబ్లం పది సంవత్సరాలు బట్టి సార్. మన ఈ సోరియాసిస్ మాపులు దురదలు వచ్చేసింది, ఎక్కువ గోకేశం అండి.
ఓకే,
వైజాగ్ డాక్టర్ గారి దగ్గర వెళ్ళానండి.
హాస్పిటల్కి వెళ్ళలేదా?
వైజాగ్ డాక్టర్ గారు వాడండి, రాజమండ్రి డాక్టర్ గారు వాడాము, కాకినాడ వాడామండి. ఎవరి దగ్గర వాడినా చేతులు కనిపించకుండా పొడుగు చేతులు చొక్కా తొడుక్కోమని వారండి. అయ్యే మాపులు నిదట్లో కూడా గోకేసుకుని పళ్ళతో గోకేసుకున్నానండి నది నిదట్లోని. తర్వాత ఈ ఈ వోల్టెన్ మాకు పరిచయం అయ్యాక ఈ ఐదు వాడానండి ఈ ఫుడ్ సప్లిమెంట్.
ఓకే,
ఫుడ్ వాడాక మూడు నెలలు వాడానండి. మూడు నెలలు వాడాక శుభ్రంగా క్లియర్గా తగ్గిపోయినాయండి, మొత్తం ఏమీ లేవండి. ఇంకా ఇంకా
మీరు పూర్తి సంతృప్తిగా ఉన్నారు.
సంతృప్తి అన్నాం, చాలా బాగుందండి ఇప్పుడైతే.
Thank you, thank you. రోజుకి ఎన్ని వాడారు?
మూడు రోజులు అయితే పొద్దున్న ఒకటి సాయంకాలం ఒకటి వాడానండి. నాలుగో రోజు నుంచి పొద్దున్న రెండు సాయంకాలం రెండు వాడానండి. అలాగే నా మూడు నెలలు వాడానండి మొత్తం. మూడు నెలలు వాడాక శుభ్రం తగ్గిపోయింది, ఏమీ లేదండి. ఇంకా
చేతులు బాగా చూపించండి, ఎక్కడెక్కడ ఉంది ఇక్కడ చూపించగలరా? చూపించలేని ప్లేస్.
ఇదిగోండి ఇదిగోండి చేతులు ఏమీ లేవండి.
వెరీ గుడ్.
అదండి
ముందు గ్లౌజ్ వేసుకునే వాళ్ళ?
బ్లౌజ్ బ్లౌజ్ తొడుక్కునేవాడిని అప్పుడు.
ఓకే.
అది సార్ ఎవరన్నా చూసి కూడా బయట చూసి చేతులు ఏంటంటే నాకే బ- ఏంటోలా అనిపించిందండి.
పడిపోయి.
ఏంటి చేతులు అలాగున్నాయి అంటే అది వేరేలా చూడండి, వేరే పె- వేరే ఉంటదండి. అలా ఉండి అలా అంటుంటే నాకు సిగ్గేసేదండి. సిగ్గేసి ముందే వేసేసుకోమనేదాన్ని వాళ్ళు ఎవరు చూడకుండానే ముందే చేతులకు బ్లౌజులు వేసుకోమని చెప్పేదాన్ని సార్. ఆ చాలా చిరాగ్గా ఉండేయండి. అలాంటిది చాలా మంచిగా అయిందండి. ఆ, అసలు నేను అవుతుంది అనుకోలేదండి. మూడు నెలలకి ఇలా అయిందంటే నేనే ఆశ్చర్యపోయాను, ఇంత ప్రోడక్ట్ లో ఇంత దమ్ముందా అని. చాలా మంచిగా అయింది సార్. ఇలాంటి ప్రోడక్ట్ వచ్చినందుకు వాల్టన్ విఆర్ ఫోర్ కి చాలా చాలా thank you sir, మీకు అందరికీ కూడా thank you sir.
Thank you తల్లి. సో వచ్చినందుకు, మాట్లాడినందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు.